అమ్మ ఈరోజు వాన ముసురు పడుతుంది, చికెన్ వండుతావా?
ఉండను.
ఎందుకు?
నువ్వు ఎన్ని సబ్జెక్టులు ఉండయిరా?
ఆరు.
పాస్ అయినాయి కాదు, ఫెయిల్ అయినాయి.
ముప్పై ముప్పై.
మూడు పూటలు అయితే మెక్కుతావు. అమ్మా నాకు దోశ కావాలి, అమ్మా నాకు ఇడ్లీ కావాలి, అమ్మా నాకు బోండా కావాలని మెక్కుతావు. అమ్మా నాకు బొక్కు కావాలి, నైనా నాకు పెన్ను కావాలి అని అడిగినావురా నీ బతుకుకు. మంది లేరా నీ పుట్టినావు కాదురా నువ్వు.
నీ గురించి నాయనకి చెప్తావు,
నిన్ను నాయన నిన్ను మడత పెట్టి ఉతుకుతా, మడత పెట్టి ఉతుకుతా.
ఈ మాట కూడా చెప్తావు.
అరే మోతేవారి, ఓ మోతేవారి, ఏమైందిరా నూకలు తిన్న బర్రె లెక్క అనుకున్నావు అనుకున్నావు? అరే చెప్పరాదురా, దోస్తులాగా అడుగుతున్నా.
ఏం చెప్పాలి? ఆమెను తిననిక చికెన్ చేయమన్నా కస్స కస్స వస్తుంది నా మీద.
అరిస్తేనే అలిగినావురా. పెళ్ళి అయినప్పటి నుంచి నా వీణ ఎన్నిసార్లు అరవలేదు, ఎంతగానో తిట్టలేదు. కిరా ఎవ్వరు చూడక ముందు కొట్టింది ఉడక.
కొట్టిందా? మరి నువ్వేం చేసినావు?
ఊకున్నానరా గట్టిగా. ఏసు కళ్ళు చూసుకున్నావు, ఏసు కళ్ళు చూసుకున్నావు. ఆడోళ్ళు అరిసిరని అలిగిన మొగోడు ఎవ్వలేడు మన వంశంలో. నువ్వు కూడా అట్లే ఉండాలి, అలగొద్దు. ఇప్పుడు చెప్పు ఏం తింటావు?
ఏదో ఒకటి తీసుకురాపు.
ఏదో ఒకటి కాదు, అద్రిపోయే వంట చేపిస్తా చూడు. గోంగూర తోట కాడ కాపుగాసా, అదిరిపోయే కట్టని కోసుకోచ్చా, ఉడుకుడుకు పప్పులోన ఆకు వేయవే, అదిరిపోయే పప్పు నాకు చేసి పెట్టవే, దానంచుకింత పచ్చడి చేసి పెట్టవే.
పెడతా. ఎందుకేటను ఇంతసేపు నీ కొడుకు వచ్చిండు, ఇప్పుడు నువ్వు వచ్చినావు. అన్ని ఆర్డర్లు వేస్తే నేను పని మంచినున్నా చేసి పెడతా.
నువ్వు పని మంచి కావే, నా ప్రాణానివి, నా ప్రాణానివి.
వాషినోరు వేసుకొని పనికి వాళ్ళ మాటలు చెప్పమంటే పొద్దుకులు చెప్తావు.
హోయ్ my God, దీనికి రుమాన్సే తెలియదు.
రొమాన్స్ గిమాన్స్ అంటే రోకలి బండనే ఇరుగుతుంది.
అరవద్దు బేబీ, జల్దీ ముసల్దాని అవుతావు.
ముసల్దాన్ని కాక నేను పర్సు పిల్లనా? మనవరాన్నే పెళ్ళిడికి వచ్చి
హోయ్ my God.
నడు వినిచ్చి. సూపర్. మహేష్ బాబు, నీ పుట్టుకూర పప్పు రెడీ.
మోతేవారి రారా తిందాం.
అబ్బో, నేను అడిగితే మాత్రం ఏం చేయదు, కానీ నువ్వు అడిగితే పుంటుకూర పప్పు, పుంటుకూర చట్నీ.
దానికి నేనంటే లవ్ రా, లవ్ లవ్వు.
నువ్వంటే లవ్వా? మరి నేను
నువ్వంటే డబ్బల్ లవ్వు.